నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదా? ఆర్థిక సమస్యలు మీ వెన్నంటే ఉన్నాయా? అయితే ఒకసారి ఇలా చేసి చూడండి అంటున్నారు vastu నిపుణులు. ఎంత సంపాదించినా డబ్బు నీళ్ళల్లా ఖర్చు అవుతోందా? సంపాదన చాలడం లేదా? డబ్బులు ఉండడం లేదా? డబ్బు ఎలా వస్తుందో అలాగే ఖర్చు అవుతుందా? అయితే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే vastu sastra ప్రకారం, జ్యోతిష శాస్త్రం చెప్తున్న ప్రకారం పలు సూచనలు పాటిస్తే దాంతో మీకు ధన ప్రాప్తి కలుగుతుందంట, ఐశ్వర్యవంతులు అవుతారంట, అంతా శుభమే జరుగుతుందంట. డబ్బు పోవడం అనేది జరగదట, అంతా రావడమే ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అయితే అందుకు మీరు పాటించాల్సిన సూచనలు ఏంటంటే, మొదటగా పసుపు. ఒక పసుపు రంగు వస్త్రంలో కొంత పసుపు వేసి దాన్ని బాగా ముడేసి అనంతరం ఆ మూటని దిండు కింద పెట్టి నిద్రించండి. అంతే. ఆ తర్వాత మీ జీవితంలో కలిగే మార్పులు మీరే గమనిస్తారు. ఇలా చేయడం వలన ధనం బాగా కలుగుతుందంట, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయంట. ఇక రెండవ పరిహారం ఏంటంటే, ఒక రాగి పాత్రలో నీటిని పోసి ఆ పాత్రని మీరు నిద్రించే బెడ్ కింద పెట్టుకోండి. అలా వీలు కాకపోతే బెడ్ పక్కనైనా పెట్టుకోండి. దాంతోపాటు ఒక చిన్న ఎర్రచందనం ముక్కను మీరు నిద్రించే దిండు కింద పెట్టుకుని రాత్రిపూట పడుకోండి. ఇలా చేయడం వలన సూర్యభగవానుడి ఆశీస్సులు లభిస్తాయంట. అంతేకాదు, సంపద మిక్కిలిగా వృద్ధి చెందుతుందంట. ఇక మూడో పరిహారం, ఓ వెండి పాత్రలో నీటిని పోసి పైన చెప్పినట్లుగా, అంటే రాగి పాత్రలో గురించి చెప్పాను కదా, బెడ్ కింద లేదా బెడ్ పక్కన పెట్టుకోండి. లేదంటే వెండితో చేసిన బ్రాస్లెట్స్ కానీ వెండితో చేసిన చెవిరింగులు కానీ వంటివి కూడా ఉంటే ధరించండి. అలా చేస్తే ధనం బాగా సమకూరుతుందంట. ఏదనుకున్నా వెంటనే జరిగిపోతుందంట కూడా. వెండితో చేసిన చేపను బెడ్ కింద పెట్టుకోండి. లేదంటే వెండి పాత్రలో కొంత నీటిని పోసి దాన్ని బెడ్ పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఫెంగ్షీ vastu ప్రకారం అనుకున్నది జరుగుతుందంట, సంపద బాగా వస్తుందంట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.